కొబ్బరి పచ్చడి, పప్పు టమాటో, తోటకూర ఆలు ఫ్రై, పెరుగు, పప్పుకి సైడ్ డిష్గా వడియాలు. ఇంకెంతకన్నా కావాల్సిందే ఉందండి. ఈ కార్తీక మాసం స్పెషల్గా నేను మీ ముందుకు తీసుకొచ్చానండి కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి. ఇవి ఉల్లి వెల్లుల్లి లేకుండా నేను మీకు చేసి చూపిస్తున్నాను. స్పెషల్గా నేను కొబ్బరి పచ్చడి చేశాను. ఆలు తోటకూర ఫ్రై కూడా చాలా బాగా వచ్చింది. నేను చేసిన ఈ పద్ధతిలో ఒకసారి మీరు ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో పెట్టాలి. మరి చూసి నా వీడియో ఎలా వచ్చిందో మరి నేను చేసిన ఈ పద్ధతి ఒకసారి చూడండి. మరి ఈ కార్తీక మాసంలో మనం స్వాములకు భోజనాలు పెట్టాలన్నా ఎలా చేసి పెట్టవచ్చు, మన ఇంట్లో కార్తీక మాసం చేసే వాళ్ళకి కూడా చేసుకుని తినొచ్చు. స్టార్ట్ చేద్దాం మరి. Welcome back to Likhitha's World. First కొబ్బరి పచ్చడికి ఒక కొబ్బరికాయ చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకుని, మామిడికాయ చిన్న పీసెస్ కట్ చేసి ఆరు ఎనిమిది పచ్చిమిర్చి తీసుకుని మిక్సీలో వేసేసుకుని మనం ధూమ్ ధూమ్గా పచ్చడి ఆడుకోవడమే. ఇందులో చిన్న అల్లం ముక్క వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మరీ మెత్తగా కాకుండా మనం పచ్చడి ఇలా ఆడుకుంటే మనం నెక్స్ట్ పోపు వేసుకోవాలి. మనకి రోటి పచ్చడిలానే ఉంటుందండి. ఇలా మెత్తగా కాకుండా ఆడుకుంటేనే మనకి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇందులో కొంచెం ఇంగువ యాడ్ చేసుకోండి. ఇప్పుడు తోటకూర ఫ్రైకి రెండు కట్టలు తోటకూర తీసుకున్నాను నేను. దాన్ని శుభ్రంగా కడిగి నీళ్ళు వచ్చి వాడిపోయేలాగా చిల్లుల బౌల్లో వేసుకోండి. ఇప్పుడు పోపు వేసి చూపిస్తున్నాను. గుళ్ళు, పచ్చెనపప్పు, పచ్చిమిర్చి తీసుకుని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు ఇవన్నీ వేసుకుని పోపు వేసుకోవాలి. ముందు తోటకూర ఇవన్నీ వేగిపోయాక ఇందులో ఎండుమిర్చి కూడా వేయండి. కొద్దిగా ఇంగువ కూడా వేసుకోండి, డైజెషన్ బాగుంటుంది. ఇప్పుడు తోటకూర వేసి ఇందులో మూత పెట్టుకోవాలి. మనం మూత పెట్టుకుంటే బాగా మగ్గుతుంది. పక్క స్టవ్ పైన బాండి పెట్టుకుని ఆయిల్ వేసి కొంచెం ఆయిల్, బంగాళదుంప ముక్కల్ని కడిగి ఉంచుకుని బంగాళదుంప ముక్కల్ని వేయించుకోవాలి. బాగా వేయించుకోవాలి. మనం ఆ నూనెలోనే ముక్క మెత్తబడిపోయేటట్టు వేయించుకోవాలి. ఇప్పుడు చూడండి తోటకూర మనకి ఎలా మగ్గిపోయిందో. ఇలా బాగా మగ్గిపోయాక అప్పుడు రుచికి సరిపడా కొంచెం సాల్ట్, పసుపు. ఇందులో నేను కారం కూడా వేయట్లేదండి. సాల్ట్, పసుపు ఓన్లీ అవే వేసాను. ఈ రెండింటితోటే మనకి ఎటువంటి ఉల్లి వెల్లుల్లి లేకుండానే రుచి వచ్చేస్తుంది. ఒకసారి చూడండి, ఇది బాగా మగ్గిపోయింది. ఉప్పు పసుపు వేసాక బాగా కలుపుకోండి. అడుగు పట్టాలండి, ఇది ఇది కొంచెం అడుగు పట్టాలి. ఈ ఫ్రై అనేది అడుగు పట్టేస్తే మాడిపోతుందని మాత్రం అనుకోవద్దు. ఇదే దానికి ఈ కర్రీకి ఇదే రుచి అండి. కొంచెం అడుగు పట్టేస్తే దాన్ని బాగా ఫ్రై చేసినట్టు, బాగా ఫ్రై అయినట్టు మనకి తెలుస్తుంది. నెక్స్ట్ ఇందులో మనం బాగా వేయించుకున్న బంగాళదుంప ముక్కలను వేసి బాగా కలుపుకోవాలి. ఒక రెండు మూడు సార్లు అలా కలిపి జస్ట్ ఒక్క నిమిషం మూత పెట్టి మగ్గనిచ్చి మూత తీసేసుకుంటే సరిపోతుంది. మన తోటకూర ఆలు ఫ్రై రెడీ అయిపోయింది. ఇప్పుడు మనకి నేను చేసిన ఈ తీరులో ఒకసారి చేసి చూడండి. కొబ్బరి పచ్చడి, కొబ్బరి మామిడికాయ పచ్చడి, ఆలు తోటకూర ఫ్రై.
ఈ తోటకూరలో మనం వేయించిన ఆలును వేసాం కదా, ఇది మళ్ళీ ఉడుకుతుందో లేదో అన్న డౌట్ వద్దని మీకు చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, ఆలు మనకి ముందు కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకుని వేసుకుంటున్నాం కదా, అందుకని ఆలు మెత్తగానే ఉడికిపోతుంది. మీరు డౌట్ పడిన అవసరం లేదు. అలాగే ఇది ఈ రకంగా మీరు ఒకసారి చేసి చూడండి, ఎలా వచ్చిందో ఒకసారి నాకు కామెంట్ సెక్షన్లో పెడతారు కదా. అందరి ఛానల్ లాగే నా ఛానల్ కూడా ఆదరిస్తారని అనుకుంటున్నాను. మరి నా కర్రీ అయితే రెడీ అయిపోయింది. నేను చేసిన కొబ్బరి మామిడికాయ పచ్చడి, ఆలు తోటకూర ఫ్రై, పప్పు టొమాటో, పెరుగు, పప్పుకి సైడ్ డిష్గా వడియాలు. నేను చేసిన ఈ కార్తీక మాసం స్పెషల్ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. మరి మీరు కూడా ట్రై చేయండి. మరి ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చినాయో, నేను చేసిన పద్ధతిలో ఎలా వచ్చిందో మీరు చెప్పండి. మరి అలాగే నా వీడియోని, నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారు కదా, మరి మర్చిపోవద్దు. ఓకేనండి, మరి బాయ్.